ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. బాబా మహామహితాత్ముడు, భగవత్ స్వరూపుడు. పంచభూతాలు సైతం బాబా ఆజ్ఞకు తలవంచాయి. షిరిడి ఒక పల్లెటూరు. పేద కుటుంబాల సంఖ్య ఎక్కువ. జీవనోపాధికై వారు పగలంతా పొలాల్లో పనులు చేసి సాయం సమయానికి తమ తమ నివాసాలకు చేరేవారు. ఒకరోజు సాయంత్రానికి ఆకాశం మేఘాలతో నిండిపోయింది. కారు మబ్బులు కమ్ముకున్నాయి. చెవులు చిల్లులు పడేలా ఉరుములు, చిటపట చినుకులతో మొదలైన వాన కుండపోతగా మారింది. కళ్ళు మిరుపింట్లు గొలిపేలా మెరుపులు, చెవులు పగిలిపోయేలా పిడుగుల చప్పుడు. వాతావరణం చాలా భయంకరంగా ఉంది. ఆ ఊరి ప్రజలు పనుల నుండి ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు మసీదుకు వెళ్లి బాబాను దర్శించుకోవటం వారి అలవాటు. కానీ వర్షం కారణంగా ఎవరూ బయటకు రాలేని పరిస్థితి. గ్రామమంతా నీటితో నిండిపోయింది. వానకు గాలి తోడై ఆ వేగానికి చెట్లు విరిగి పడుతున్నాయి. ప్రజలకు తమ నివాసాలు వానదెబ్బకు నాని కూలిపోతాయని భయం ఆవహించింది. ఏదో అకాల ప్రళయం ముంచటానికి దాపురించినట్లు వారంతా భయంతో తల్లడిల్లుతున్నారు. బాబా దగ్గరకు వెళ్లి మొరపెట్టుకుందామంటే హోరున వీచే గాలి వాన వారికి ప్రతిబంధకంగా మారాయి. చేసేది లేక వారు బాబా బాబా అని ఎలుగెత్తి పిలుస్తూ ఆర్తనాదాలు చేయసాగారు. భక్తుల ఆర్తనాదాలు చెవిన పడితే భగవంతుడు ఆగుతాడా? బాబా పటకా చేతపట్టి మసీదు పంచ చివరకు వెళ్లి ఆకాశం వైపు పటకా చూపుతూ, చాలు, ఇక చాలించు నీ ఉరవడి, నీ తీవ్రతను కట్టిపెట్టు, ఇక ఆగు ఆగు అని బిగ్గరగా పలికారు. ఆ పలుకు ఒక శాసనం వంటిది. ప్రళయం వెన్నుచూపింది. వర్షం సన్నగిల్లింది. మేఘాలు చెల్లాచెదురయ్యాయి. మిణుకు మిణుకుమని నక్షత్రాలు ప్రకాశించాయి. చంద్రుని కాంతి పండు వెన్నెలగా మారింది. ప్రతికూల వాతావరణం మారిపోయింది. ప్రశాంతత చేరింది. షిరిడీ ప్రజలందరూ పట్టరాని సంతోషంతో మసీదు చేరి బాబాకు ప్రణమిల్లి వేయి విధాలుగా కొనియాడారు. ఆహా, షిరిడీ ప్రజలంత ధన్యులు. బాబా భక్తులను ఎలాంటి కష్టాలు బాధలు పీడించలేవు. సాయి నామం సర్వరక్షా కవచం. ఓం సాయిరాం.